Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసింది తప్ప ఒప్ప అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతటికీ జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పేంటి, ఒప్పేంటి, ఆయన ఇప్పుడు ఏం తప్పు చేశారు అనేది కూడా మనలో చాలామందికి ఒక సందేహం అయితే వస్తుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది రైటో రాంగో అనేది కాలమే డిసైడ్ చేయాలి అని కూడా చెప్పుకోవచ్చు. చారిత్రక తప్పిదమా లేదా అద్భుతమా అన్నటువంటిది కూడా చూడాలి. ఎందుకంటే తాజాగా రెండు అంశాలకు సంబంధించి అది సెల్ఫ్ గోల్ అవుతాయేమో లేకపోతే చర్చకు స్థానం కల్పిస్తాయేమో అనేది కూడా చూడాలి. మొదటి మొన్న తెనాలికి వెళ్ళడం, ఎవరైతే అక్కడ పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేయబోతున్నటువంటి రౌడీ షీటర్లు వాళ్ళ మీద ముందు రౌడీ షీట్లు లేవు, ఆ తర్వాత పెట్టారని కూడా మాట్లాడవచ్చా? అయితే వాళ్ళ మీద కేసులు అయితే చాలా కాలంగానే ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులు రోడ్డు మీద కొట్టడం, పబ్లిక్ ఇవాళ ఒక ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకోవడం, ఆ ఇన్సిడెంట్ మీద కూడా యోగి ఆదిత్య ఇటువంటి వాటిలో బాగా సక్సెస్ అవుతున్నారంటే కూడా అక్కడ ఎప్పటికప్పుడు తప్పు చేసిన వారికి చితకబాదుతున్నారు కాబట్టే. ఇక జనాలతో కూడా తప్పు ఎక్కడైనా జరిగితే వెంటనే ఇక్కడ బాధాలని కోరినా కూడా ఉండదు. అలాంటి సందర్భంలో పోలీసులు ఆ మనోభావాలను అనుగుణంగానే వాళ్ళను కొట్టారు. అయితే ఇందులో ఓసీలను కొడతారా, బీసీలను కొడతారా, ఎస్సీలను కొడతారా, ఇలాంటి కాన్సెప్ట్లు పనికొస్తాయా? అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కరెక్టేనా అన్నది ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించారు. ఇక రెండో అంశం ఏమిటంటే తాజాగా సాక్షి ఛానల్లో డిబేట్ సందర్భంగా పెట్టినటువంటి వాటిలో కూడా కొమ్మినేని గారు అలాగే కృష్ణంరాజు గారు మాట్లాడినటువంటి మాటలను కూడా, అంటే కొమ్మినేని డిబేట్ యాంకర్గా జర్నలిస్ట్గా ఉన్నారు కాబట్టి కృష్ణంరాజు గారు మాట్లాడినటువంటి మాటల పైన కూడా తప్పు అనేదాన్ని, అయితే అప్పుడు ఆయన క్షమాపణలు చెప్పి ఉండాలా లేకపోతే లైవ్లో విత్డ్రా చేసుకుని ఉండాలా? అలాగే ఆ డిబేట్ చేసినటువంటి కొమ్మినేని కూడా క్షమాపణలు చెప్పి ఉండాలి, డిబేట్లో అప్పుడు తప్పని చెప్పి ఉండాలి. అక్కడ ఇద్దరు కూడా ఆ మాట చెప్పలేదు. ఆ తర్వాత కేసు రాష్ట్రమంతా కూడా ఫైర్ అవుతున్నటువంటి వేళ అది మాకేంటి సంబంధం అంటూ కూడా సాక్షి తరపున వైసీపీ ప్రశ్నించింది. కృష్ణంరాజుది కూడా అదే తప్పు అని వారు కూడా అంగీకరించారు. ఇలాంటి సందర్భంలో సాక్షి కార్యాలయం మీద దాడులు కూడా చేశారు. ఇక తాజాగా కొమ్మినేని అరెస్ట్ పైన కూడా వైసీపీ నేతల్లో ఒకరైన సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించడం ఒక ఎత్తు అయితే, జగన్ స్పందిస్తూ ఈ విషయం పైన తీవ్రంగా ఖండించడం మరొక ఎత్తు అని చెప్పుకోవచ్చు. అసలు యాంకర్కి ఏంటి సంబంధం అనే ప్రశ్న కూడా ఇక్కడ ఒక పాయింట్ అయితే రేజ్ చేశారు. ముందు మహిళలకు సంబంధించిన విషయం పైన మాట్లాడి ఆ తర్వాత ప్రశ్నలు రైజ్ చేయాల్సింది. కానీ మరి ఈ విషయం పైన జరుగుతున్నటువంటిది కూడా చూస్తూ ఉండిపోయారు. సరే, ఏదేమైనా అక్కడ జరిగినటువంటి విషయంలో మరి అది తప్పుగా ఖండించాల్సినటువంటిది కొమ్మినేని గారు మరి ఖండించలేదు. ఆయన అనకూడని మాటలు అన్నప్పుడు దాన్ని ఒక బాధ్యతాయుతమైనటువంటి సీనియర్ మోస్ట్ అయినటువంటి జర్నలిస్ట్గా ఉన్నటువంటి కొమ్మినేని గారు మరి దాన్ని ఎందుకు తప్పుగా పరిగణించి ఆ వ్యాఖ్యలను మీరు ఉపసంహరించుకోవాలని కోరలేదనేది కూడా ఇక్కడ. అంటే ఒక వ్యక్తిని చంపుతూ ఉన్నప్పుడు నేను చూస్తూ ఉన్నాను, నువ్వు ఆపకపోయినా కానీ ఆ చూసిన దాన్ని నువ్వు తప్పు అని ఆ వ్యక్తికైతే చెప్పాలి కదా అన్న ధోరణిలో కూడా ఇక్కడ ఆ రకమైనటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. నాకేం సంబంధం లేదు, నేను చంపలేదు, నేను చూశాను అతను చంపుతుంటే అనేది కూడా ఆ ధోరణిలో కూడా ఉందంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి ఆయన తప్పు చేస్తున్నారా, ఒప్పు చేస్తున్నారా, లేదా ఆయనకి ఎవరైనా సలహా ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిజంగా ఆయన సరిగ్గా సలహా ఇవ్వట్లేదనేది కూడా కొంతమంది అయితే అంటున్నారు. మరి చూద్దాం, జగనన్న ఇకనైనా మేలుకొని ఎక్కడ తప్పు, అదే ఒక సామెత చెప్తూ ఉంటారు, తమ్ముడు తనవాడైనా ధర్మం సరిగా చెప్పాలని. ఆ ధోరణిలో లేకపోతే రానున్న రోజుల్లో రాజకీయాలకు కూడా పార్టీ భవిష్యత్తు అలాగే మీ భవిష్యత్తు కూడా అంధకారం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. జగనన్న ఇకనైనా మేలుకొని రానున్న రోజుల్లో ఒక మంచి నాయకుడిగా, ప్రజలు మెచ్చినటువంటి రాజకీయ నాయకుడిగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఉండాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.